బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఇక్కడేమో ప్రార్థన చేస్తూ ఉంటే ముఖరూపం మారిపోయింది. ఆయన వస్త్రములు తెల్లనివి దగదగ మెరుస్తూ ఉన్నాయి. మార్కు సువార్తలకు వచ్చేసరికి పెందలకడ చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాయంట. ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడేమో ముఖరూపం మారిపోయింది. ఇక్కడ ఆయన పెందలకడ లేచి ప్రార్థన చేస్తున్నట. ఎందుకు ఆయన అలాగ ప్రార్థన చేస్తున్నాడు? ఏమి కావాలని దేవుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని అంటే, తెల్లవారితే ఆయన సత్యసువార్త ప్రకటించాలి. తెల్లవారితే ఆయన దగ్గరికి అనేకులు రోగులు, వ్యాధులతో, బాధలతో, బలహీనతలతో ఉన్న వారందరూ కూడా ఆయన దగ్గరికి వస్తున్నారు. వచ్చిన వారందరినీ ప్రేమతో ఆదరించాలి, స్వస్థపరచాలి, రక్షణ వైపు మళ్లించాలి, పరలోక రాజ్యానికి వారసులుగా వారిని చేయవలసి ఉన్నది అని దీనికోసం సిద్ధపాటుగా పెందల కడలేచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు సత్యసువార్త ప్రకటించాలని ఈ పని చేస్తున్నాడు. మనం కూడా వేకుని లేచి ప్రార్థన చేస్తూ ఉంటాం. కొంతమంది ప్రార్థన చేయరు, నిద్రపోతులుగా ఉంటారు, సోమరిపోతులుగా ఉంటారు, తిండిపోతులుగా ఉంటారు. కానీ దేవుని యందు భయము భక్తి కలిగిన వారు మాత్రం తప్పకుండా ప్రార్థన చేయకుండా ధైర్యంగా వారు దినాన్ని మొదలు పెట్టలేరు ప్రియులారు. అందుకనే దేవుడు దాన్ని సాదృశ్యంగా చెప్పుటకై ఆయనే పెందలకడ లేచి ప్రార్థన చేసినట్టు వ్రాయబడి. మనకు కూడా ఏం చెప్పాడు చెప్పండి? పెందలకడ లేచి ఏం చేయమన్నాడు? అరుణోదయమున లేచి ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, రేయనక పగలనక ప్రార్థన చేయండి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఈ ప్రార్థన మనకు ఊపిరైపోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రార్థన చేయకుంటే మనం ఏం చేస్తామని రాయబడింది? ప్రార్థన చేయకపోతే ఏం చేస్తాం? ప్రార్థన చేయకపోతే భక్తుడైన సమూయేలు ఏమన్నాడు? నేను మీ నిమిత్తం ప్రార్థన చేయని ఎడల యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును అన్నాడు. ఆయన కోసం కాదు ప్రార్థన చేసేది, మన కోసం ఆయన ప్రార్థన చేస్తాంట. ఒకవేళ మీకోసం నేను ప్రార్థన చేయకపోతే, ఏ రోజు ప్రార్థన చేయలేదో ఆ రోజు నేను యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడు నగుదును అన్నాడు. అందుకని దేవుడి శిష్యులతో ఏమన్నాడు చెప్పండి?
నేను ఫలానా పర్వతమునకు వెళ్ళి నేను ప్రార్థన చేస్తాను, మీరు ఇక్కడుండి మెలకువగలిగి ప్రార్థన చేయండి అన్నాడు ఫస్ట్. మరి రెండోసారి ఏమన్నాడు? శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు. మూడోసారి ఏమన్నాడు? నా గడి ఆసన్నమైనది, ఇక మీరు నిద్రపోండి అన్నాడు. మీరేం గందరగోళం కావాల్సిన అవసరం లేదు, ఇంకా ఇక నిద్రపోండి అన్నాడు. అంటే ఎప్పుడు ప్రార్థన చేయాలో అప్పుడు చేయాలంతే, ఎప్పుడు నిద్రపోవాలో అప్పుడు నిద్రపోవాలి. నిద్రపోయే టైము దేవుణ్ణి పట్టుకొని పోయిన తర్వాత వాళ్ళు నిద్రపోతారని దేవుని తెలుసు. కానీ పట్టుకొని పోకముందే, శోధనలో ప్రవేశించకముందే మీరు ప్రార్థన చేయండి అన్నాడు. శోధన రాకముందే ప్రార్థన చేయటం వలన వస్తున్నటువంటి సాతాను కలుగజేసేటువంటి ఖడ్గాలన్నీ కూడా దూరం అయిపోతాయి. సాతాను కలుగజేసేటువంటి అభ్యంతరాలు దూరం అయిపోతాయి. సాతాను కలుగజేసేటువంటి రోగాలన్నీ దూరం అయిపోతాయి. నిందల అవమానాలన్నీ దూరం అయిపోతాయి. పేతురు యేసయ్య అంటే ఎవరో నాకు తెలియదు, నేను అసలు యేసయ్య శిష్యున్నే కాదు, నేను ఆయనతో తిరిగాను, మీరు ఎప్పుడు చూశారు అంటున్నాడు. ఇట్లా నువ్వు మాట్లాడతావు గనుకనే శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని దేవుడు సెలవిచ్చాడు. కోడి కూయక మునుపు ముమ్మారు నన్ను ఎరగనని చెప్తావు నువ్వు అని దేవుడు ముందే చెప్పాడు. యేసయ్యను వారు పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక చిన్నది వచ్చి, అవును నువ్వు యేసయ్య శిష్యుడివే, నేను నిన్ను చూశాను ఆయనతో తిరుగుతూ ఉంటే, అవును వీడు యేసయ్యతోనే ఉన్నాడు అని అక్కడ ఉన్న వారందరూ అంటుంటే, నాకు అసలు తెలియనే తెలియదు, తెలియనే తెలియదు అన్నాడు. ఒక స్థలం మార్చి ఇంకో స్థలానికి వెళ్ళాడు. అక్కడ కూడా నువ్వు యేసయ్యతో ఉన్నావనంటే నాకు తెలియదు తెలియదు అన్నాడు. ఇలాగ రెండుసార్లు అయిపోయిన తర్వాత మూడోసారి కూడా యేసయ్య అంటే నాకు తెలియదు, ఆయనతో నేను లేను అని చెప్పేసరికి కోడి కూసెనని వ్రాయబడింది. కోడి కుయ్యగానే దేవుడు సిలువ వేయబడక మునుపు, యూదా ఇస్కరియోతు ఆయన్ని పట్టుకొనక మునుపు దేవుడు తనతో చెప్పినటువంటి మాట భక్తుడైనటువంటి పేతురు జ్ఞాపకం వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడు. ప్రభువా నన్ను క్షమించు అని పశ్చాత్తాపంతో దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. అయితే మనం నేర్చుకుంటున్నటువంటి సర్వసత్యం ఏంటి అని అంటే, దేవుని సన్నిధిలో నిజంగా మనము విశ్వాసులమే అయితే, ప్రభుని నమ్మిన బిడ్డలమే అయితే ప్రార్థన లేకుండా నువ్వు జీవించలేవు. నీ వల్ల అయ్యే పని కాదు. తప్పకుండా దేవా నీ సహాయం నాకు కావాలి, నీ కరుణ నాకు కావాలి, నీ కృప నాకు కావాలి, నీ సహాయం నాకు కావాలి, నీ దక్షిణ హస్తం నా మీద ఉండాలి, నా ఇంటి వారి మీద ఉండాలి, నా పిల్లల మీద ఉండాలని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటావు. అప్పుడే నీ ముఖ రూపము మార్చబడుతుంది. నీ బట్టలు దేవుడు నీ వైపు చూసినప్పుడు నీ బట్టలు దగదగ మెరుస్తూ ఉంటాయి. అవి చాలా తెల్లనివై మెరిసిపోతూ ఉన్నట్టుగా వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలు ప్రార్థన చేయటానికి చాలామంది నాకు ఫోన్ చేసి, అమ్మా మా ఇంట్లో ప్రార్థన చేసుకోవటానికి అవకాశమే లేదు, స్థలమే లేదు, రూమే లేదు, పిల్లలంతా గందరగోళం చేస్తుంటారు, పెద్దలు టీవీలు పెట్టుకొని ఉంటారు, ఎక్కడ ప్రార్థన చేయాలో ఏం చేయాలో అర్థం కాని రీతిలో ఉంటా ఉన్నది. ఇలాంటి పరిస్థితి ఎస్ఐకి ఉంది కనుకనే ఆయన ఏం చేశాడు చెప్పండి? పెందలకడనే లేచి అరణ్యమునకు వెళ్ళి ప్రార్థన చేశాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అరణ్యానికి వెళ్ళాడు కాబట్టి మనం కూడా అరణ్యానికి వెళ్ళాలని అనుకుంటే మనకు అలాంటి అరణ్యానికి వెళ్ళేటువంటి పరిస్థితి కొంతమందికి ఉండొచ్చు. కొంతమంది పొలం వెళ్ళే వారికి పొలం వెళ్ళి అక్కడే ప్రార్థన చేసుకోవచ్చు, పని చేసుకుంటూ ప్రార్థన చేసుకోవచ్చు, ఇంట్లో పని చేసుకుంటూ పాటలు పాడుకోవచ్చు, ఇంట్లో పని చేసుకుంటూ భక్తుల జీవితాల్లో దేవుడు చేసిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకుని నెమరు వేసుకుంటూ దేవుణ్ణి స్తుతించవచ్చు. అయితే సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు ఒకానొక దినాన దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉంటే, నా పర్వతమునకు వెళ్ళి మీరు 3 రాత్రి మగళ్ళు ప్రార్థన చేయాలని దేవుడు నాతో మాట్లాడాడు. భక్తులైతే పర్వతం వెళ్ళేవారు, ఫలానా అరణ్యమునకు వెళ్ళమంటే వెళ్ళేవారు, ఫలానా కొండ మీదకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయమంటే భక్తులు చేసేవారు. నేనే పర్వతానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని నా మనసులో నేను అనుకుంటూ ఉన్నాను. అప్పుడు దేవుడు నా సన్నిధే నీకు పర్వతం అని దేవుడు తెలియజేశాడు. దేవుని యొక్క సన్నిధే ఏమై ఉన్నదంటే పర్వతమై ఉన్నది. ఒక పర్వతానికి, ఒక అరణ్యానికి, ఒక కొండకు వెళ్ళి భక్తులు ప్రార్థన చేస్తూ ఉంటే ఎంత ఏకాగ్రత వస్తా ఉన్నదో, ఎంత పట్టుదల వస్తా ఉన్నదో, ఎంత రోషము కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నారో, అలాంటి పట్టుదల నా సన్నిధిలో మీరు ప్రార్థన చేయటం వలన జరుగుతుందని దేవుడు మాట్లాడాడు. అందుకే దేవుడు తెలియజేసిన మాట ప్రకారం ఫిబ్రవరి 24వ తారీఖులో దేవుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ఫిబ్రవరిలో 3 రోజుల ప్రార్థన, అలాగే మార్చిలో, అలాగే ఏప్రిల్లో కూడా ఈ ప్రార్థనలు 3 రోజులు అయిపోయాయి దేవుని కృపను బట్టి. అయితే దేవుడు తెలియజేసేటువంటి మాట ఏంటంటే, దేవుని సన్నిధి మనకు ఒక గొప్ప పర్వతం అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ పర్వతములో ప్రార్థన చేయటానికి ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు దేవుని సన్నిధిలో చేరి మనము ప్రార్థన చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు.